ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం. మరి ఇక్కడ వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఎంఆర్పిఎస్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మరి ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో మరి ఇరవై మంది యువకులతో మందకృష్ణన్న మరి ఇరవై మంది యువకులతో మరి ఈ ఎంఆర్పిఎస్ అనేది స్థాపించడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఆనాటి నుంచి మరి తొంభై నాలుగు నుంచి మరి ఈ రోజు వరకు కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ మరి ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ముప్పయో సంవత్సరం అడుగుపెట్టినాం కాబట్టి మీ అందరికీ శుభ వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఎస్సీ వర్గీకరణ అనేది మనకు ఎస్సీల దాంట్లో యాభై తొమ్మిది కులాలు ఉంటాయి. మరి యాభై తొమ్మిది కులాల్లో మరి అంబేద్కర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగబద్ధంగా మరి ఇప్పుడు పదిహేను శాతం రిజర్వేషన్ కాబట్టి ఆ పదిహేను శాతం రిజర్వేషన్లు యాభై తొమ్మిది కులాలకు అందాలని చెప్పి మరి ఈ ముప్పై సంవత్సరాల నుండి మందకృష్ణ పోరాటం చేస్తా ఉన్నాడు. మరి అది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి మరి ఎస్సీ వర్గీకరణ అతి తొందరలో జరగబోతున్నది కాబట్టి వర్గీకరణ లక్ష్యమే కాబట్టి మరి మందకృష్ణ కూడా అల్పెరగని పోరాటం చేయడం జరిగింది. మరి ఆ మందకృష్ణ మరి ఈ ఒక్క విషయం కాదు, మరి మందకృష్ణ పోరాట ఫలితాలు మరి ఇంతవరకు ఎదగడము చాలా ఇది గర్వకారణం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి అతి తొందరలో సుప్రీంకోర్టులో కూడా ఇప్పుడు జడ్జిమెంట్ ఎస్సీ వర్గీకరణకు ఎస్సీ వర్గీకరణ జరగబోతుంది. మరి సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఒకటే లేట్ ఉంది కాబట్టి కూడా మనకు అనుకూలంగా ఖచ్చితంగా మరి కేటగిరేషన్ అవుతుందని చెప్పి మేమందరం కూడా భావిస్తూ మరి ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తూ
జై మాదిగా. మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం.
గారి ఎంఆర్పిఎస్ స్థాపించి ఇరవై ఇరవై తొమ్మిది నుంచి ముప్పై సంవత్సరాలు అయింది కాబట్టి ఈ యొక్క సందర్భంగా ప్రతి గ్రామంలో మన తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ అన్ని గ్రామాల్లో మండలాల్లో జెండా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎంఆర్పిఎస్ అంటే ఈరోజు ప్రతి పార్టీకి భయము, ఎంఆర్పిఎస్ అంటే ప్రతి అధికారికి భయము. ఎంఆర్పిఎస్ కూర్చున్నదంటే అది సాధించే వరకు వదలనే గట్టి పట్టుతో ఉన్న ఎంఆర్పిఎస్కు ఈరోజు మాకందరికీ ఒక విలువనిచ్చిందంటే ఒక ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో. కాబట్టి ఇక్కడికి వచ్చిన మా పెద్దలందరికీ మండలాలు ఉన్న జిల్లాలు ఉన్న జిల్లా అధ్యక్షుడు మల్లికార్జును మరియు ప్రజా సంఘాల నాయకుడు చంద్రన్న గారి అందరికీ మన ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ మనము ఈ యొక్క ప్రోగ్రామును ఇంకా ఐక్యంగా బలంగా చేసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం మీద మీ అందరికీ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
అయిపోయి.